స్నేహితులందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా, దేవి పలుకులు ఆలకించేవా శివనాగరాజా, తల్లి పలుకులు విశ్వసించేవా. శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా, దేవి పలుకులు ఆలకించేవా శివనాగరాజా, తల్లి పలుకులు విశ్వసించేవా. అన్నపూర్ణ హైమావతి పంకజాక్షి పద్మావతి, అన్నపూర్ణ హైమావతి పంకజాక్షి పద్మావతి, కాళికాంబ నిన్నే పిలిచింది శివనాగరాజా, కనకదుర్గా నిన్నే పిలిచింది. శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా, దేవి పలుకులు ఆలకించేవా శివనాగరాజా, తల్లి పలుకులు విశ్వసించేవా. మల్లెపూల మాలలు గట్టి మధ్యన మణిహారమేసి, మల్లెపూల మాలలు గట్టి మధ్యన మణిహారమేసి, మాలలన్నీ నీకే వేసితిమి శివనాగరాజా, మాలలన్నీ నీకే వేసితిమి. శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా, దేవి పలుకులు ఆలకించేవా శివనాగరాజా, తల్లి పలుకులు విశ్వసించేవా. వెండి గిన్నెలో వెన్న పెట్టి పైడి గిన్నెలో పాలే పోసి, వెండి గిన్నెలో వెన్న పెట్టి పైడి గిన్నెలో పాలే పోసి, భక్తితో నీ ముందర పెట్టితిమి శివనాగరాజా, తృప్తితో మీరారగించండి. శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా, దేవి పలుకులు ఆలకించేవా శివనాగరాజా, తల్లి పలుకులు విశ్వసించేవా. శిరమున నెలవంక మెరియా ఉరమున నాగేంద్రుడు మెరియా, శిరమున నెలవంక మెరియా ఉరమున నాగేంద్రుడు మెరియా, ఏడు శిరసుల పడగలెత్తెదవా శివనాగరాజా, ఏడు శిరసుల పడగలెత్తెదవా. శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా, దేవి పలుకులు ఆలకించేవా శివనాగరాజా, తల్లి పలుకులు విశ్వసించేవా.
శివనాగరాజా తల్లి పలుకులు విశ్వసించేవా. ఓం నమః శివాయ. శంభో శంకర హర హర మహాదేవ.